జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం ఆత్మకూరు పట్టణంలోని టపాసుల గోడౌన్లను విక్రయాలను ఆత్మకూరు సీఐ గంగాధర్ అగ్నిమాపక సిబ్బందితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడ తీసుకుంటున్న జాగ్రత్తలను, షాపులోని నిల్వలను పరిశీలించారు. ఈ సందర్భంగా సీఐ గంగాధర్ మాట్లాడుతూ దీపావళి పండుగ సందర్భంగా టపాసుల విక్రయదారులు వారికి ఇచ్చిన అనుమతుల ప్రకారమే అమ్మకాలు నిర్వహించాలని తెలిపారు. తయారీదారులు తప్పనిసరిగా సూచనలు పాటిస్తూ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అనుమతులు పొందిన వారు ముందస్తుగా అమ్మకాలు నిర్వహించరాదని, మీకు సూచించిన తేదీల్లో మాత్రమే టపాసులు తెచ్చమ్మాలని తెలిపారు. వీటిని అతిక్రమిస్తే కఠిన చర్యలు చేపడతామని సూచించారు.
లేదంటే మేము మన అది ముందు తెలిసింది, నువ్వు మాట్లాడు.
ఈ నెల 20వ తేదీ జరిగే దీపావళి పండుగను ఆత్మకూరు సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఆత్మకూరు టౌన్, ఆత్మకూరు రూరల్, మర్రిపాడు మండలము, అనంతసాగర్ మండలము, సోమశిల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మా ఎస్ఐలందరూ కూడా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. మా nellore జిల్లా ఎస్పీ గారు అయినటువంటి అజితా వేజెండ్ల ఐపీఎస్ మేడం గారి ఉత్తర్వుల మేరకు ఎవరు కూడా ఇల్లీగల్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఇల్లీగల్ సేల్ కానీ చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఎవరైతే పండగ సంబంధించి టెంపరీ పర్మిషన్ తీసుకున్నారో, ఆల్రెడీ పర్మిషన్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా శాండ్ బ్యాగ్స్ కానీ వాటర్ కానీ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకొని వారు సేల్ చేసుకుంటేనే వారిని అనుమతించబడటం జరుగుతుంది. పర్మిషన్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి అనాథరైజ్డ్ సేల్, అనాథరైజ్డ్ స్టాక్ పెడితే కూడా వారి మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ఈ ఎవరైతే టెంపరీ పర్మిషన్ తీసుకున్నారో వారికి కూడా ఆర్డీఓ గారి ఆఫీస్లో ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు అమ్మాలనే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇస్తాము రేపు ఎల్లుండిలో. కాబట్టి ముందుగా ఎవరు కూడా నాకు ఆల్రెడీ పర్మిషన్ ఉంది, టెంపరీ పర్మిషన్ ఉంది, నేను అమ్ముకోవడానికి అవకాశం ఉంది అనుకునే వాళ్ళు ఎవరు కూడా ముందుగా స్టాక్ తెచ్చి వారి ఇంట్లో పెట్టుకోవడం కానీ, ఎక్కడన్నా ఇల్లీగల్గా స్టాక్ చేస్తే అది జరిగే ప్రమాదాలకు వాళ్ళే కారణం అవుతారు. కాబట్టి దయచేసి అలాంటి పనులు చేయొద్దు. మీకు ఇచ్చిన ప్రిస్క్రైబ్డ్ టైం ఉంటుంది, 48 hours, 72 hours, 1 day before, 2 day before ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఉంటుంది వారికి. నాకు తెలిసి 2 days before ఉంటుంది. 48 hours పండుగ అమ్ముకోవచ్చు. మీరందరూ కూడా ఈ నియమాలు పాటించి ఎలాంటి ప్రమాదాలు లేని ఆనందకరమైన దీపావళి జరుపుకోవాలని మా కోరుకుంటూ ఉన్నాము. అట్లనే ఆత్మకూరు సర్కిల్లో ఉన్నటువంటి ప్రజలందరూ, 3 మండలాల ప్రజలు కూడా ముందస్తు దీపావళి శుభాకాంక్షలు.